గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే సార్.
నమస్తే అండి.
కవిత గారిని అరెస్ట్ చేయడం జరిగింది కదా ఢిల్లీ మద్యం కేసులో. సో ఈ రోజు కేసు కోర్టులో మళ్ళీ విచారణ ఉంది.
అవునండి.
అంటే ఆవిడ కస్టడీ కంప్లీట్ అవుతుంది. అయితే బెయిల్ వస్తుందా రాదా, అసలు ఆవిడ అంటే కోర్టు ఏం తీర్పు ఇవ్వబోతుందని మీరు అనుకుంటున్నారు ఆవిడ గురించి?
కోర్టు పరంగా అయితే వాళ్ళు ఏం తీర్పిచ్చినా అది న్యాయంగానే ఉంటుందండి. ప్రజలైతే ఏమనుకుంటున్నారో నా దృష్టిలో అయితే నేను అది న్యాయమా అన్యాయం మనకు కూడా తెలియదు కండి. మనం కూడా అంత చేయలేం కాబట్టి దాని గురించి మనకు అంత అవగాహన లేదు. కాకపోతే ఏమనుకుంటానంటే కోర్టు ఏం నిర్ణయం తీసుకుంటే మేము అది దానికి అంగీకరిస్తాం.
అదే కానీ మీరేం నమ్ముతున్నారు, అసలు ఆవిడ తప్పు చేసింది అనుకుంటున్నారా లేదు అనుకుంటున్నారా?
అంటే ఇప్పుడు మనం చూడలేదు కదండి ఒకళ్ళ గురించి మనం మన ఉద్దేశం ఏంటంటే ఇప్పుడు మనం ఎదురుంగా ఏదైనా జరిగితే మనం చూస్తే దాని గురించి చెప్పొచ్చు.
అదే మీ మీ ఉద్దేశం
మనం అది చూడని దాని గురించి మనం ఏం చెప్పలేము కదండి.
అంటే ఆధారాలు ఉన్నాయి అంటున్నారు కదా ఈడీ గురించి, ఈడీ వాళ్ళు కానీ ఫోన్స్ ఉన్నాయి సీజ్ చేసామంటున్నారు.
ఆధారాలంటే ఇప్పుడు ఎన్నైనా ప్రూఫ్స్ క్రియేట్ చేయొచ్చు కదండి.
చేయాలంటే చేయొచ్చు అంటారా?
చేయొచ్చండి.
మరి మీరేం నమ్ముతున్నారు, ఆవిడ అంటే నిర్దోషి అనుకుంటున్నారా, ఆవిడ ముద్దాయి కావచ్చు అని అంటే అనుకుంటున్నారా మీరు? ఒక చూడలేదు కాబట్టి.
అంటే మనం అయితే చూడలేం కదా మేడం. దాని గురించి మనం కామెంట్ చేయలేము కదా!
సరే అయితే సార్ ఇప్పుడు అంటే మనకి వినిపిస్తుంది ఏంటంటే ఆవిడకి బెయిల్ ఇచ్చే అవకాశం లేదు, మళ్ళీ కస్టడీ పెంచుతారు అని ఆవిడ. అలాగే తిహార్ జైలుకి ఇప్పుడు దానికి సంబంధించిన కేసుకి సంబంధించిన వాళ్ళందరూ కూడా తిహార్ జైల్లో ఉన్నారు కదా, సో ఆవిడ కూడా వెళ్తుంది పంపిస్తున్నారు అంటున్నారు.
అవునండి.
మరి మీరు అది పోనీ అదైనా జరిగిద్ది అనుకుంటున్నారా?
అది ఇగ వాళ్ళ ఉద్దేశం అండి. కోర్టు ఏ నిర్ణయం తీసుకుంటే దాన్ని కూడా మనం సహకరం.
అంటే దేనికి అనుకూలంగా ఉన్నారు అనేసి.
దేనికి అనుకూలంగా అంటే ఇప్పుడు వాళ్ళు ప్రూఫ్ చూపిస్తున్నారు కాబట్టి అది ప్రూఫ్ అని నమ్మితే కోర్టు న్యా న్యాయం చేస్తది. లేదనుకుంటే విచారణ చేస్తే మళ్ళీ దాన్ని చేయొచ్చు కదండీ.
ఓకే, అంటే ఇది ఎలక్షన్ స్టంట్ బీజేపీ వాళ్ళు కావాలని చేస్తున్నారని కొంతమంది అంటున్నారు.
హ్మ్.
అంటే మీరేమనుకుంటున్నారు? మీరు సామాన్య మానవుడిగా చెప్తే, మీరు సామాన్య ప్రజల్లో ఒకరు కాబట్టి అసలు మీరేమనుకుంటున్నారు, ఎలక్షన్ స్టంటా నిజంగానే ఇది జరిగిందంటారు?
ఇగ అది స్టంటే అనుకుంటున్నా మేడం.
స్టంటే అనుకుంటున్నారా?
స్టంటే అనుకుంటున్నా.
ఇది ఎంపీ ఎలక్షన్స్ కోసమా?
అవునండి.
మరి ఎంపీ ఎలక్షన్స్ ముందు కవిత గారిని అరెస్ట్ చేస్తే మరి సింపతి ఏమైనా వస్తుందంటారా బీఆర్ఎస్ పార్టీకి?
వస్తుందండి.
సింపతి ఓట్లు ఉంటాయంటారా?
ఉంటాయండి.
మరి ఈ విషయం తెలిసి బీజేపీ స్టంట్ ఎందుకు వేసిందంటారు మీరు? ఒకవేళ కుట్ర అనుకుంటే ప్లస్ బీఆర్ఎస్ కే కదా,
ఏమో ఆ! ఇగ అది ఆ! ప్లస్ బీఆర్ఎస్‌కే ఉంటుంది.
బీఆర్ఎస్ ప్లస్ మీరు ఎటు సపోర్ట్ ఇస్తారు?
బీఆర్ఎస్. నేను బీఆర్ఎస్‌కే సపోర్ట్.
బీఆర్ఎస్ మీ ఓటు బీఆర్ఎస్ కేనా?
బీఆర్ఎస్‌కి.
ఓకే, అంటే మీకు బీఆర్ఎస్ గవర్నమెంట్ అంటే పది పదేళ్ళు పాలించింది కదా, మీకు ఎలా అనిపిస్తుంది? ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ పరిపాలిస్తుంది, మీకు ఎలా అనిపిస్తుంది? ఏంటి డిఫరెన్స్?
డిఫరెన్స్ అంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో మాకు పొలాలు, రైతు బంధు అయన్నీ టైంకి పడ్డాయండి. దానివల్ల ఏం లేదు. కానీ జాబ్స్ ఒకటే మాకు కొంచెం ఇబ్బందిగా ఉందండి.
ఓకే,
హ్మ్. జాబ్స్ ప్రాబ్లమ్ అవుతుంది. ఇప్పుడొచ్చిన గవర్నమెంట్ ఏమైనా చేస్తదేమో అని చూస్తున్నాం అంతే.
వెయిట్ చేస్తున్నారు.
వెయిట్ చేస్తున్నాం.
మీకైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ నచ్చిందా?
ఎవరొచ్చినా ఆ! నచ్చిందండి. ఎవరొచ్చినా పర్లేదండి. కాకపోతే మాకు స్టూడెంట్స్‌కి జాబ్స్ అలాంటివి ఏమైనా ఉంటే ఇట్లా రోడ్డు మీద తిరగకుండా అయితే ఉండగలుగుతాం కాబట్టి. ఇప్పుడు వాళ్ళంటే రాజకీయంగా ఎన్నో చేసుకుంటారు మేడం.
డెఫినెట్లీ అండి.
మేము డిగ్రీలు, బీటెక్‌లు చేసి ఇప్పుడు ఈడ రోడ్డు మీద ఉండి మేము ఇబ్బంది పడుతున్నాం కదా! మాలాంటోళ్ళ గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తే మేము కూడా ఏదైనా చే ముందడుగేసి మాట్లాడడం యూత్ అనేది ఏదైనా మాకు జాబ్స్ అలాంటివి క్రియేట్ చేస్తే మేము ఏదైనా మాట్లాడడానికి ఉంటుంది కదా మేడం.
ఓకే ఓకే సార్, అంటే సరే నిజానిజాలు పక్కకు పెడితే మీరు అసలు కవిత గారు బయటికి రావాలనుకుంటున్నారా లేదు ఆవిడ ఉంటుంది అక్కడే అనుకుంటున్నారా?
హ్మ్.
మీ ఊహ అంటే Okay sir, thank you so much.
రావాలని రావాలనుకుంటున్నాను.
నమస్తే అండి.
నమస్తే.
ఇప్పుడు ఏపీలో అసెంబ్లీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి కదా, అంటే ఎంపీ కూడా ఉన్నాయనుకోండి, బట్ అలా అసెంబ్లీ మీద అందరూ చూపు ఉంది కాబట్టి సో ఇప్పుడు అక్కడ ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు మీరు?
నేనైతే జగన్ గెలుస్తారనుకుంటున్నాను.
అవునా?
అవును.
జగన్ గారికి తీవ్ర వ్యతిరేకత ఉంది అని అయితే మనకు వినిపిస్తున్నాయి, మరి ఏమంటారు? మీరేమో గెలుస్తారని ధీమాగా చెప్తున్నారు.
వ్యతిరేకత అయితే అంటే పార్టీలలో వ్యతిరేకత ఉంది కానీ ప్రజలలో అయితే లేదని నేను అనుకుంటున్నాను.
ఎందుకు సార్, ఎందుకో తెలుసుకోవచ్చు?
ఎందుకు అని అంటే చాలామంది లబ్ధి పొందారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది లబ్ధి పొందారు. అందువల్ల వ్యతిరేకత అయితే ప్రజల్లో లేదు, పార్టీలలో అయితే ఉంది.
పార్టీలలో మాత్రమే ఉందంట. అంటే ఇప్పుడు వరకు ఏపీకి రాజధాని లేదు, సో అభివృద్ధి ఏం జరగలేదు అంటున్నారు. మరి మరి వ్యతిరేకత ప్రజల్లో కూడా ఉద్యోగాలు లేవు చాలా చెప్తున్నారు కదా, అది కూడా ఉంది, ప్రజలు తీవ్ర వ్యతిరేకత ఉన్నారని మనకి వినిపిస్తున్నాయి. మరి మీరేం కాదంటున్నారు, ఎందుకు ఇంత కాన్ఫిడెన్స్ ఏంటి మీకు?
అంటే రాజధాని అనేది ఒక రాజధాని మీద సెంటిమెంట్ మీద అయితే ఉండదు నాకు తెలిసి అయితే. ఇంకోటి ఏంటంటే ప్రజలకి చాలా వరకు అయితే లబ్ధి పొందారు.
దేని ఏ విషయంలో సార్?
ఏ విషయంలో అంటే ఒకటి స్కూల్స్ విషయంలో బాగుంది, అక్కడ విద్య ఆ, విద్యా విధానం బాగుంది, ఆ, వైద్యం బాగుంది. ఇంకొకటి ఏంటంటే ఉద్యోగాల విషయంలో కూడా అక్కడ లోకల్ లోకల్లో ఉన్న వాళ్ళకి చాలా వరకు వచ్చినాయి. ఇంకొకటి ఏంది, ఇండస్ట్రియల్ కారిడార్లు ఉన్నాయి అనుకోండి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అక్కడ వాళ్ళకి ఉంది. అందుకని ఆ, ఇవేమి ఎఫెక్ట్ చూపివని నేను అనుకుంటున్నాను.
ఇవేమి చూపించమనుకుంటున్నారు. కానీ మద్యపాన నిషేధం పూర్తిగా చేస్తా అంటే ఎన్నికల ముందు ఏవైతే కొన్ని హామీలు ఇచ్చారో మద్యం పూర్తిగా తీసేస్తాను, ఇంకా కొన్ని కొన్ని రకాలే, అవన్నీ ఏవి నెరవేర్చలేదు అంటున్నారు. అలాగే సొంత చెల్లి షర్మిల గారు ఆయనకి అసలు ఆపోజిట్ గా మాట్లాడుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంటే ఈవెన్ షర్మిల గారు ఒకలే కాదు, వైఎస్ సునీత గారు, వీళ్ళందరూ కూడా అంటే వీళ్ళందరూ తిరగబడినా కూడా మీరు జగన్ గారే వస్తారు అనుకుంటున్నారు, ఎందుకు?
అంటే ఇక్కడ తెలంగాణలో వచ్చేసి కేసీఆర్ గారు వాళ్ళ కుటుంబ వాళ్ళ కుటుంబంలోని మంత్రి పద పదవులు ఇచ్చుకున్నాడు. అక్కడ జగన్ గారు ఏంటంటే ఇవన్నీ రేపటి రోజున వ్యతిరేకత మూట కట్టుకోవాలి ప్రజలలో, మన కుటుంబానికి ఇచ్చుకున్నాం అని చెప్పేసి. సో అవి ఇవ్వలేదు కాబట్టి వీళ్ళు హట్ అయినారు, వీళ్ళు వ్యతిరేకంగా పోరాడుతున్నారు.
అంటే కేవలం పదవులు ఇవ్వలేదు కాబట్టే వాళ్ళ అన్నయ్యకి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు అంటారా?
అంతే అంతే.
మరి ఇప్పుడు tdp - janasena, బీజేపీ మూడు కలిసి పోటీ చేయబోతున్నాయి కదా, సో మరి ఆ మూడు కలిసినా కూడా జగన్ గారు వస్తారని ఎందుకు అంటున్నారు మీరు? అంటే నిజంగా ఇప్పుడు టీడీపీకి బలం ఎక్కువ ఉంది, జనసేన కూడా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు బలం ఎక్కువగానే ఉంది, సో బీజేపీ ఎలాగో కేంద్ర ప్రభుత్వంలో ఉంది కాబట్టి అందరూ అదే వస్తుంది అనుకుంటున్నారు, మరి మీరు మాత్రం వేరేగా చెప్తున్నారు.
ఇప్పుడు మూడు పార్టీలు కలిసినంత మాత్రాన జనాలు ఓటేస్తారు. ఇంకోటి ఏంటంటే వీళ్ళు నమ్మరండి, చంద్రబాబు నాయుడు గారిని నమ్మరు జనాలు అయితే.
ఎందుకో సార్?
ఎందుకు అని అంటే అతను చెప్పే మాటలు వేరే ఉంటాయి, చేసే పనులు వేరే ఉంటాయి. ఇప్పుడు ఉదాహరణకి రాజధాని అనుకుందాం. రాజధాని కాడికి పోతే పొలాలు కొందామన్నా అమ్మాలన్నా కానీ సిఆర్డిఏ చట్టం ఒకటి తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకే పంచుకున్నాడు, వాళ్ళ వాళ్ళకి ఇచ్చుకున్నాడు అని ఒక పుకారు అయితే ఉంది.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే హైదరాబాద్ రాజధాని అనుకున్నాం, ఎప్పటి నుంచో డెవలప్ అవుతుంది. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత జయభేరి ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? జయభేరి ఆస్తులన్నీ ఇప్పుడు హైటెక్ సిటీ చుట్టూ జయభేరి ఆస్తులు వచ్చినాయి. ఇప్పుడు కేసీఆర్ గారు వచ్చిన తర్వాత my home ఆస్తులు వచ్చినాయి. అక్కడ ఆంధ్రాలో అట్లాంటి పరిస్థితి ఉందా? అక్కడ ఆంధ్రాలో కూడా ఇక్కడ రాజధాని చుట్టూ వాళ్ళ ఆస్తులు ఉన్నాయని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే జగన్ గారు వచ్చిన తర్వాత వీళ్ళు ఆస్తులు కొన్నారు, వీళ్ళు ఇది చేశారని ఎక్కడ ఎలిగేషన్ లేదు కదా. సో ఎట్లాంటివి కూడా చూస్తారని నేను అనుకుంటున్నాను.
అదే జగన్ గారిపై కూడా చాలా అవినీతి ఆరోపణలు మనకు వినిపిస్తున్నాయి. జైలుకు కూడా కొన్ని రోజులు వెళ్ళొచ్చారు, అంతకుముందు వెళ్ళారు, ఇంక ఇప్పుడు కూడా చాలా కేసులు ఉన్నాయి కదా పెండింగ్ లో, మరి అవినీతి లేదంటారు?
అవినీతి ఆరోపణలు అంటే రాజకీయాల రాజకీయాలలో ఉన్నప్పుడు చాలామంది చేస్తుంటారు. ఇప్పుడు ఉదాహరణకి మొన్న చంద్రబాబు నాయుడు గారు వెళ్ళారు, ఇంకా అది ప్రూవ్ కాలేదు. జగన్ గారు వెళ్ళొచ్చారు, అది ప్రూవ్ కాలేదు. మొన్న కవిత గారు వెళ్ళారు, కవిత గారు కూడా వెళ్ళినట్టు ఉన్నారు ఏదో లిక్కర్ క్యాంప్ కేసులోని, అది కూడా అది కూడా ప్రూవ్ కావు.
జైలుకి వెళ్ళారు,
ఇదేంటంటే రాజకీయంలో ఉన్నప్పుడు ఏ పార్టీ అయితే ఉంటుందో వాళ్ళకి వ్యతిరేకంగా ఉండే వాళ్ళని ఇట్లాంటివి చేయటం అయితే జరుగుతుంది అని నేను అనుకుంటున్నాను.
కావాలని చేస్తున్నారు అంటారు.
అంతే.
సార్ మరి మీ సపోర్ట్ ఎవరికి రేపు ఎలక్షన్స్ లో?
నేనైతే జగన్కే అనుకున్నాను.
జగన్ కేనా? జగన్ జగన్ అన్నకి జై అంటారా?
యాక్చువల్లీ మేము లాస్ట్ టైం టీడీపీకి వేసినాం, లాస్ట్ టైం చేసినాం, ఆ లాస్ట్ టైం చేసినాం.
ఆహా, ఓకే.
ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నేను లబ్ధి పొందాను, అందుకని నేను ఇతనికి వేద్దామని డిసైడ్ అయిపోయాను.
అంటే ఏ రకంగా సార్ మీకు ఎటువంటి లబ్ధి జరిగింది చెప్పండి?
ఇప్పుడు నాది క్యాబు, ఇగో ఇదే క్యాబు ఇక్కడే ఉంది.
ఓకే ఓకే ఆహా
దీనికి వచ్చేసి పదివేలు పడ్డాయి. మా పాపకి అమ్మ ఒడి పడ్డది, నాకు ఇల్లు వచ్చింది. ఇంకోటి ఏంటంటే సున్నా వడ్డీ కింద డబ్బులు వచ్చినాయి మాకు. ఇవన్నీ మాకు వచ్చినాయి కాబట్టి, అంటే ఏ ప్రభుత్వాలు వచ్చినా సరే పేదవాళ్ళకు ఇస్తాం చేస్తాం అది ఇది అనేవాళ్ళే కానీ ఇతను వచ్చిన తర్వాత నాకు వచ్చినాయి వచ్చినాయి కాబట్టి నేను వేస్తా అని చెప్తున్నాను.
ఓకే, మీరు సంక్షేమ పథకాల ద్వారా చాలా అభివృద్ధి, అంటే అభివృద్ధి పక్కన పెడితే సంక్షేమ పథకాల ద్వారా లబ్ధి పొందారు కాబట్టి మీకు నచ్చింది గవర్నమెంట్ కాబట్టి మీరు ఓట్ అయిపోతున్నారు, అంతేనా?
అంతే.
Okay sir, thank you so much.
Thank you.